నువ్వు తిన్న దోపిడీ ఏంటి? నువ్వు తిన్న దోపిడీ మాట ఏంటి? ఏమైపోయింది ఆ డబ్బంతా? రుజువులతో సహా ఎక్కడ నుంచి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయింది, దుబాయ్ ద్వారా ఏం జరిగింది, హైదరాబాద్ ద్వారా ఏం జరిగింది, లేక విదేశాలు ఏం జరిగింది, రికార్డులతో అరెస్ట్ చేస్తున్నాం. తొందరపడలేదే, సంవత్సరం పట్టింది ఒక్కొక్కరిని యాక్షన్ తీసుకోవడానికి. ఇవాళ ఏమైంది? శ్రీలక్ష్మి కేసు మ్యానిపులేట్ చేశారు, సుప్రీంకోర్టు మొట్టికాయ వేసింది. మళ్ళా శ్రీలక్ష్మి విచారించే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకోండి. ఆ రోజున బరే గాలి జనార్దన్ రెడ్డి ఐరన్ ఓర్ విషయంలో ఏం జరిగిందో, ఎలాగ ప్రలోభ పెట్టి సిమెంట్స్ పేరుతోటి మరో ఫ్యాక్టరీ కడతానని ఏ విధంగా దోపిడీ చేశారో మనం చూసాం. ఫ్యాక్టరీ ఏది? కడపలో ఫ్యాక్టరీ కడతానని లబ్ధి పొందారు కదా, మైన్స్ తీసుకున్నారు, చైనాకి ఎక్స్పోర్ట్ చేసుకుని వేల కోట్లు దోసుకున్నారు జగన్మోహన్ రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి. ఇవాళ కొంతకాలం మన న్యాయ వ్యవస్థలో ఉన్న లోటుపాట్ల వల్ల కొంతకాలం దోషులు బయట తిరగవచ్చు, కానీ ఎల్లకాలం తిరగలేరు, ఏదో ఒక శిక్ష తప్పదు. ఇవాళ ఏమైంది ఎమ్మెల్సీ విషయంలో? ఆ ప్రభుత్వంలో తప్పు కేసులు మాఫీ చేయించారు. ఒక డ్రైవర్ని సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి ప్యాకేజ్ చేసి ఇంటికి పంపిస్తే మాఫీ చేయించారు డిపార్ట్మెంట్ అంతా కూడా. ఇదే ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు కలిసి దుర్మార్గంగా రాజమండ్రిలో భూములు ఇవ్వడం కోసం బూరుగుపూడి దగ్గర భూములు కబ్జా చేసి అధిక రేట్లకు అమ్ముకుంటే పనికిరావని చెబితే కూడా ఆ కేసును మాఫీ చేయించారు. ఇరిగేషన్ ద్వారా సర్టిఫికేట్ ఇప్పించి ఇవాళ పదండి నీళ్లు ఉన్నాయో లేదో చూద్దాం. ఈ రోజు వరద ముంపు ప్రాంతాల్లో భూములు సేకరించామని చెప్పి దోపిడీ చేశారు. ఇవన్నీ వాళ్ళ మీద విచారణ జరగకూడదా?